హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు pappuchaaru uppuchepa అండి. ఉప్పు చేపలు ఎట్లాగైతే సంపాదించేసానండి హైదరాబాద్లో కూడా, బాగున్నాయి pappuchaaru uppuchepa. అదే చాలా కాస్ట్ పడింది. ఇది మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయినాక, మా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక చేస్తానండి ఇది. ఎందుకంటే స్మెల్ వచ్చినా ఊరుకోరు. మనం పప్పు తీసుకుందాం. పెద్ద గ్లాసుడు పప్పు అండి. ఈ పప్పు వేయించుకుందామండి. వేయించుకుని కడుక్కుని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నాక అప్పుడు కుక్కర్లో పెడదామండి. కుక్కర్లో పెట్టేటప్పుడు పప్పుచారులో కావాల్సింది టమాటాలండి, ఒక ఆనియన్స్, చిన్నవి ఉంటే చిన్న చిన్న ఆనియన్స్ ఇంత ఉంటాయండి, అవి ఉంటే ఒక టెన్ దాకా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి ములక్కాడలండి. ఇవన్నీ పప్పుచారులోకి ఇటు. ఇది ఉప్పు చేప అంటే ఇటు కడుక్కుని మంచిగా సాల్ట్ వాటర్లు ఇవన్నీ గీకేసేసి కడుక్కుని స్టెయినర్లో వేసుకుని చ ఈ మంచిగా తడంతా పోయిన తర్వాత అప్పుడు ఇది మనం ఆయిల్లో వేయించుకోవాలండి. ఆయిల్లో ఉప్పు కారం సాల్ట్ అన్నీ వేసి వేయించుకోవాలి. ఇది ఒక ప్రాసెస్. మనం పప్పుచారులోకి అయితే ఇది కావాలండి. చింతపండు కూడా అండి, ఇంత చింతపండు కావాలి. ఇంత చింతపండు అయితే ఇంత చింతపండు కడిగేసుకుని టూ టైమ్స్ నానబెట్టుకోవాలి. ఇవన్నీ పప్పుచారులోకి, తాలింపులోకి. ఈ పప్పు అయితే మనము వేయించుకుందామండి. సరస్వతి ఆకు పప్పు ఉన్నప్పుడు దాంట్లో పెట్టానండి. మనం కందిపప్పు లైట్గా వేయించుకుని ఆ నీళ్లు పోసేసి మళ్ళీ ఆ నీళ్లు కడిగేసేసేసి పప్పుని వంపేసేసి మళ్ళీ వేరే నీళ్ళు పోసుకోవాలండి. అప్పుడు ఇవన్నీ వేసినాక కుక్కర్ పెట్టి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. చూద్దాం, వచ్చేయండి. ఇలా ఉడికిందండి పప్పు. మనం pappuchaaru uppuchepa చేసుకుందాం. దీంట్లో ములక్కాళ్ళు ఏమన్నా కదండి, మనం తీసి పక్కన పెట్టేసేసుకుందాం. ఈ తొందరగా పప్పుచారు కాగిద్ది, మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇట్లా ఇట్లా అన్నీ తీసి వేసుకున్నాక పప్పు రుబ్బేటప్పుడు చూద్దామండి.
కనిపిస్తుంది. ఇప్పుడు ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరండి. ఇట్లా చిక్కగా కలుపుకుంటా, ఇట్లా కాసుకుంటాను. నేనైతే చిక్కగానే కాస్తానండి. ఇట్లా మీకు కావాలంటే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు చింతపండు పులుసు. ఇలా చిన్న చిన్నవి ఉంటే ఇట్లా డైరెక్ట్ వేసేసుకోవచ్చండి. ఇట్లా కొంచెం గంట పెట్టి ఇట్లా. అందుకే చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి అన్నది. ఇట్లా పెద్ద ఇట్లా కట్ చేసేస్తున్నానండి. మా అమ్మగారు అయితే ఇలాంటివి పెద్ద పెద్ద వేసేసేవాళ్ళండి, కానీ మా పిల్లలు తినరు ఇవి. నేను మా వారే ఇట్లా. ఈ పచ్చిమిర్చి అండి, కొంచెం రాక్ సాల్ట్ అండి. ఈ సండే మా ఇంట్లో pappuchaaru uppuchepa అండి. మా పిల్లలు తినరు కదా, వాళ్ళకేమో అవి వాళ్ళకేమో మొన్న వడియాలు వేసానండి. సగ్బియ్యం వడియాలు పెడతాను. ఇది ఫ్రైడే చేద్దాం అనుకున్నాను కదండి, కుదరలేదు, సండే చేస్తున్నానండి. మా పిల్లలకైతే వడియాలు, నేనైతే ఉప్పు చేప. వాళ్ళు వాళ్ళని బెడ్రూమ్లో ఉండమని నేను ఎంచాలండి, స్మెల్ వచ్చినా కానీ ఊరుకోరు. అందుకే వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వండుదాం అనుకున్నాను, కానీ ఆ రోజు కొంచెం పని ఉండి చేయలేదండి. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో pappuchaaru uppuchepa నాకు, పప్పుచారు వడియాలు మా పిల్లలకండి. ఇంతేనండి. పోపు దీంట్లో వేసేసుకున్నాం తాలింపు. గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ ములక్కాడ ఉల్లిపాయలు వేసి పప్పుచారు అండి. దీంట్లోకి వడియాలు మా పిల్లలకి, నాకు ఉప్పు చేప. రండి చూపిస్తాను. కనిపిస్తున్నాయి అండి, ఎగురుతున్నాయి. ఇప్పుడు కారం వేసుకుందామండి లైట్గా. ఇటు చూపిస్తా. ఇక్కడ పప్పు మెత్తగా ఉడికిందండి. మనం ములక్కాయలు పక్కకు తీసుకున్నాం. ఇది టమాటా చింతపండు గుజ్జు.
ఇట్లా ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు పప్పుచారు మెదుపుకుని కాసుకుందామండి. పప్పుచారు అయిపోయిందండి. ఇట్లా ఇట్లా ఉల్లిపాయలు పాయలుగా అయితే బాగుంటుందండి. మా అమ్మగారు ఇలా వేసేవాళ్ళు. ములక్కాయి, ఇదిగోండండి, మీ పేరు నాకు గుర్తురాట్లేదు సిస్టర్, సారీ ఏమనుకోవద్దు. మీరు అడిగిన ఉప్పు చేప. ఇవి వడియాలు. ఈ వడియాలు మన దాంట్లో ఉన్నాయండి, పెడతాను వీడియో. చూడండి ఎట్లా అవుతుంది. సగ్గుబియ్యం బియ్యం పిండి అండి. నేను కొలతలు సహా చెప్పినప్పుడు పెడతాను వీడియో. మీరు అడిగిన pappuchaaru uppuchepa అండి. ఆ రోజు వడియాలు వేస్తా లేట్ అయిపోయింది, సండే చేసాను. చూడండి, ఒక్కో ఊర్లో ఒక్కోలా చేస్తారండి. మా అవనిగడ్డ ఫేమస్ పప్పుచారు అండి. ఉల్లిపాయ ములక్కాయి వేసి పప్పుచారు. ఇట్లా చిన్న చిన్నవి ఉంటే ఇట్లా వేసుకుంటే బాగుంటుందండి. Andhra Special, ఆంధ్రాలో మా అవనిగడ్డ స్పెషల్ pappuchaaru uppuchepa వడియాలు. ఇట్లంటే మంచిగా అయిపోతున్నాయండి. మా పిల్లలు ఎరగొట్టేసారు అంటారేమో. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. చూ అందరూ చూడండి అండి. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి కూడా పంపించండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అందరూ చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఇండియాలో మన తెలుగు వాళ్ళ రుచుల్లో మన India telugu ruchulu అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తెలుగింటి అమ్మాయి తెలుగు రుచులు అంటే ఇండియా ఇండియాలో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. pappuchaaru uppuchepa ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి అండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.